Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, చాలామంది అందరికీ పనికొచ్చే చిన్న పెద్ద ముస్లిం ముతక ఎవరు కాదు, భవిష్యత్తు గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం. రేపటి ఏం చేస్తుంది, లేకపోతే జరిగిపోయింది ఏమిటి, రేపు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఏమిటి అది. ఇప్పుడు జరుగుతుందాన్ని ఇప్పుడు ఉన్నదాన్ని అనుభవించాం అన్నమాట. భవిష్యత్తు ఎలా ఉంటుంది ఏమిటి, దానికి కొంచెం డబ్బులు ఏమైనా దాచుదామా, భవిష్యత్ ఇప్పుడు ఉన్నది అనుభవించకుండా భవిష్యత్తులో డబ్బులు దాచి రేపు ఉంటామో ఉండమో మనకే తెలియదు. భవిష్యత్తులో డబ్బులు దాచుదామా లేకపోతే ఇల్లు భవిష్యత్తులో ఇల్లు ఇది కొనుక్కుందామా అది కొనుక్కుందామా ఇలా ఆలోచిస్తాం కదా. దానికి సంబంధించిను అయితే ఒక కథ ఉందండి, మంచి కథ. ఆ కథ చెప్తాను, తర్వాత మిగిలిన మాట్లాడుతూ ఉంటాను. ఎంత మంచి కథ అంటే అంత మంచి కథ. భవిష్యత్తు గురించి ఆలోచించి ఒక వ్యక్తి ఏం చేశాడు, ఎలా ఉన్నాడు, దాని గురించి అంట. ఎంత కథను వింటే మీకు అర్థమవుతుంది. మనం కూడా ఎక్కువ భవిష్యత్తు గురించి ఆలోచించి మన పాడు చే మనసుని మన టైంని వేస్ట్ చేసుకోకుండా ఉంటాం ఈ కథ విన్న తర్వాత. సరేనా? చేదో కథలోకి welcome అండి. చెప్పాను కదా, మనం ఇప్పుడు ఉన్నదాన్ని ఇప్పుడు ఏమిటవుతుందో ఇప్పుడు గురించి ఆలోచించాం, జరగబోయేది ఆలోచించి టెన్షన్ పడిపోయి ఒంటికి తెచ్చుకొని అనవసరమైన ఆలోచనలతో ఉంటాం. దాని గురించి ఒక కథ చెప్ చెప్తా అన్నాను కదా. ఆ కథ ఏంటంటే, ఒక ఊర్లోనే ఒక తల్లి ముగ్గురు పిల్లలు ఉంటారు. ఆ తల్లికి ఆ పిల్లలకేమో తండ్రి చనిపోతాడు. ఆవిడ చిన్న ఆవిడే ఉంటేను ఆవిడ కొంచెం జబ్బు చేస్తుంది, చాలా సీరియస్ అవుతుంది. అయితే యమధర్మరాజు ఏం చేస్తాడంటే ఒక దేవదూతను పంపించి, నువ్వు కిందగా వెళ్ళి వెళ్ళి ఆ అమ్మాయిని చ ప్రాణం పోతుంది, తీ ప్రాణం తీసేసి తీసుకురా అంటాడు. అతను వస్తాడు, దేవదూత మామూలుగానే వస్తాడు. వచ్చి చూస్తారు కదా, అతనికి ఈ పిల్ల ఆవిడ మంచం మీద పడిపోయి ఉండ, ఇంకా క్షీణ లాస్ట్ స్టేజ్లో ఉంది కదా, మంచం మీద పడిపోయి ఉంది ఆవిడ. ఈ పిల్లలేమో చిన్న చిన్న పిల్లలు ఏడుస్తూ ఉంటారు, తండ్రి కూడా లేడు కదా, ఏడుస్తూ ఉంటారు. ఆఖరి పిల్ల అయితే ఇంకా చంటి పిల్ల, తల్లి దగ్గర పాలు తాగుతూ ఉంటుంది. ఆకలి కోసం తల్లినేమో లాగుతూ చీర లాగుతుంది, ఏడుస్తూ ఉంటుంది. వీళ్ళు ముగ్గురు ఏడుస్తుంటారు. దేవదూతకి ఏమనిపిస్తుందంటే, ఇంత ఏ ముగ్గురు ఆడపిల్లలు ఇంత హీనస్థితిలో ఉన్నారు, ఇప్పుడు ఈవిడ తీసుకెళ్ళిపోతే ముగ్గురు ఆడపిల్లలు ఎలా బతుకుతారు, అసలు ఆడపిల్లలకి తల్లి అవసరం చాలా ముఖ్యం, ఎందుకు దేవుడు ఇలా చేస్తున్నాడు, ఎందుకు ఇలా పరీక్ష పెడుతున్నాడు, అనవసరంగా చేస్తున్నాడు దేవుడు, ఇంత బాధ పెడుతున్నాడు, చీ ఈవిని తీసుకెళ్ళకూడదు అని ఎన్నో రకాలుగా వాళ్ళ చూస్తాడు, మాట్లాడతాడు, అన్నీ చేస్తాడు, ఆలోచిస్తూ ఉంటాడు. అని ఆఖరి డెసిషన్ తీసుకుంటాడు, వద్దు నేను తీసుకెళ్ళను, యమధర్మరాజు ఏమంటాడో చూద్దామని పైకి వెళ్ళిపోతాడు. మళ్ళీ యమధర్మ యమధర్మరాజు అడుగుతాడు, ఏది నేను చెప్పిన వాళ్ళని తీసుకురాలేదు అంటే, యమధర్మరాజా మీరు చెప్పారు కానీ నాకు వాళ్ళని చూస్తే చాలా జాలేసింది, ముగ్గురు చిన్న చిన్న పిల్లలు, తండ్రి లేడు, ఆ తల్లి దగ్గర చంటి పిల్ల పాలు తాగే పిల్ల పాల కోసం తల్లి చీర పట్టుకొని లాగుతున్నది, మిగిలిన ఇద్దరు ఇంకా చిన్న ఇంకా కొంచెం కొంచెం పెద్దవాళ్ళు ఏడుస్తున్నారు, వాళ్ళు చూస్తే జాలేసింది, ముగ్గురు ఆడపిల్లలకి కూడా తల్లి లేకపోతే ఆడపిల్లల బతుకులు ఎలా ఉంటాయి, అందుకే నేను తీసుకురాలేదు అంటాడు. దాంతో యమధర్మరాజు అంటాడనమాట, ఏంటి నేను నీకేం చెప్పాను, నువ్వేం చేసావు, నేను చెప్పింది చేయడం నీ వంతు అంతేను. దేవుడు రాశాడు, బ్రహ్మదేవుడు రాశాడు, ఆ రాతను మనం అమలుపరచాలి అంతే. నువ్వు తీసుకురాకుండా ఉండడానికి నువ్వు జాలి పడిపోయి నీ ఇష్టమేమీ కాదు కదా, ఎందుకు అలా చేసావు, నీకు ఇప్పుడు శిక్ష వేస్తున్నాను అంటాడు. అంటే సరే తను అనుకుంటాడు, పోన్లే తల్లి పిల్లలు కలిసి ఉంటే చాలు, నా శిక్ష వేస్తే వేసాడు అనుకుంటే సరేనా. ఒకసారి యమధర్మరాజు కోపం వచ్చి శిక్ష వేస్తున్నానంటే శాపం శాపం పెడుతున్నాను అంటే తప్పదు కదా అనుభవించక. నువ్వు భూలోకానికి వెళ్ళి ఉండు, భూలోకంలో కొన్నాళ్ళు ఉండు, నువ్వు మూడు సార్లు నవ్వుతావు, మూడు రకాల నవ్వు నవ్వుతావు, ఆ మూడు రకాల మూడో రకం నవ్వు నవ్విన తర్వాత నువ్వు మళ్ళీ యమలోకానికి వస్తావు, అప్పటిదాకా నువ్వు భూలోకంలోనే ఉంటావు అంటాడు. సరే అంటాడు. ఇతను కిందకు వచ్చేస్తాడు, మామూలుగా భూలోకానికి వచ్చేస్తాడు. సరే అతను శాపం ఇచ్చే కానీ ఇతను ఏం చేస్తాడు, భూలోకానికి వచ్చేస్తాడు. భూలోకానికి వస్తే ఏముంది, మానవుడు మామూలు మానవుడిలాగా ఉండమనే కదా శపించాడు. మానవుళ్ళ అంటే అతనికి జ్ఞానం ఉంది, కానీ అది తను పలానా దేవదూతనే అని చెప్పుకోకూడదు, శాపంలోని ఈ కష్టాలన్నీ అనుభవించాలి. వచ్చి ఓ చెట్టు కింద కూర్చుంటాడు. చలి, మంచి చలికాలం, వణికిపోతూ ఉంటాడు. చలికి తిండి దొరకదు, తిండి లేక నానా అవస్థలు పడుతూ ఓ చెట్టు కింద కూర్చుంటాడు. ఆ తోవను ఒకతను పోతూ పోతూ వెళ్తూ వెళ్తూ ఉంటాడు. అతను ఎందుకు వెళ్తున్నాడు, బయటికి బజార్లోకి వెళ్తున్నాడు. చలికాలం వచ్చిందని భార్య ఏం చెప్పిందంటే, దుప్పట్లు, రగ్గులు, స్వెట్టర్లు పిల్లలకి నాకు నీకు అన్నీ తీసుకురా అని డబ్బులు ఇచ్చింది. సరే ఈ డబ్బులు పట్టుకొని వెళ్తూ వెళ్తూ ఉంటాయి, ఇతను కనిపిస్తాడు. అతనికి జాలేసింది, పాపం ఈయనకి అవి చెట్టు కింద ఉన్నాడు, గాలి ఇంత గాలి వేస్తుంది, ఇంత చలిగా ఉంది, ఇతనికి ఏమన్నా కొనిద్దాం, మన ఇంటి ఫ్యా మన వాళ్ళకి ఇంట్లో మెంబర్స్కి ఎప్పుడన్నా కొనివ్వచ్చు, మన ఫ్యామిలీ మెంబర్స్కి, పిల్లలకి, భార్యకి. తిడితే రెండు తిడుతుంది నా భార్య అంతే కదా, తిట్లు తిందాం కానీ ఇతనికి కొనిద్దామని వెళ్ళి ఒక రగ్గు, ఒక స్వెటరు, ఓ దుప్పటి కొనేసి ఇస్తాడు. ఇవ్వగానే అతను ఎంతో సంతోషిస్తాడు. అతను సంతోషించి దేవదూత, నాయన చాలా సంతోషం, నువ్వు ఎంత మంచివాడివి, నువ్వు నాకు చలికి ఆపేవు, చక్కగా చలి కట్టుకున్నాను, అన్నీ బాగుంది, కానీ నాకు చాలా ఆకలిగా ఉంది నాయన, నాకు ఎంత అన్నం పెట్టించి ఉండడానికి నాకు ఏదైనా చూపించు అంటాడు. అసలు ఆలోచిస్తాడు. ఆలోచించి ఏం చేయడం ఏం చేయడం అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచించి ఆఖరికి అంటాడు ఇతనితోటి, ఈ దేవదూతతోటి, దేవదూత నాకు తెలియదు, ఎవరో ఒకతను కూర్చున్నాడు అనుకుంటాడు. అంటే సరే అయితేను నేను నాతో నా ఇంటికి తీసుకెళ్తాను, నా భార్య తిడుతుంది, ఎందుకంటే నా భార్య డబ్బులు ఇచ్చి పిల్లలకి తనకి స్వెటర్లు అవి తెమ్మంది, ఆ డబ్బులు పెట్టి నీకు కొని ఇచ్చాను నేను, కాబట్టి ఎలాగో తిడుతుంది, దానికి ఎలాగో తిడుతుంది, నిన్ను తీసుకెళ్ళినందుకు కూడా తిడుతుంది, ఏమి తిట్టినా కూడా నువ్వు పట్టించుకోకు, ఎన్నన్నా నువ్వు మాట్లాడుకున్నా మౌనంగా ఉండు, రెండు రోజులు పోతే ఆవిడే సర్దుకుంటుంది అంటుంది. సరే అయితేను అనుకుంటాడు ఇతను కూడాను.
ఇంకా దేవదూత కూడా దారి లేదు కదా, వేరే దారి లేదు. సరే అయితేను అలాగేనని చెప్తాడు. అతను వెనకాతలే వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి భార్య అడుగుతుంది, ఎక్కడా నేను ఇచ్చిన డబ్బులు ఏం చేస్తావు, నువ్వేమైనా కొనుక్కురమ్మన్నాను కదా, నువ్వేమి కొనుక్కు రాలేదా ఏంటంటే ఈ జరిగిందంతా ఇతను చెప్పిస్తాడు భార్యకి. చెప్తే తిట్టిపోస్తుంది, మనకే తినడానికి తిండి లేదు, ఓ కప్పు కొద్దిగా ఏమీ లేదు, మనకే ఠికానా లేదు, నువ్వు ఇలాంటి వాళ్ళందరినీ ఇంటికి తీసుకొచ్చి పెడతావు ఎందుకు, నే మన బతుకు ఎలా వెళ్ళాలి అంటాడు. అయితే ఇతను ముందే అతను తీసుకొచ్చేటప్పుడు దేవదూతకి చెప్తాడు, నేను చెప్పులు కుట్టుకుంటున్నాను, నా చెప్పులు కుట్టేందులో నువ్వు సాయం చెయ్యాలి వచ్చి, అప్పుడు నీకైతే ఇంత అన్నం పెట్టేస్తాను నేను అంటాడు. సరే అంటాడు. అతనికి దారి లేదు వస్తాడు. అయితే అది చెప్తాడు, అలా కాదు ఇతను ఏదో నాకు సాయంగా ఉంటాడు, చెప్పులు కుట్టేయడంలో నాకు సాయం మనిషి కూడా కావాలి కదా, మనిషి ఉంటాడు ఏదో అసిస్టెంట్గాను ఏదో సర్దుకుపోదాము ఉన్న దాంట్లో మనము అంటాడు. పెళ్ళాన్ని తిడుతుంది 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 ఊరుకుంటుంది ఆవిడ అని. ఎంతసేపు తిడుతుంది, కొంతసేపు తిడుతుంది ఊరుకుంటుంది. అలా తిడుతూ ఉంటే దేవదూత అనుకుంటాడు, నేను ఏ ఇంట్లో అడుగు పెడితే ఆ ఇంట్లో సిరి సంపదలు డబ్బు ఐశ్వర్యం అన్నీ వస్తాయి, కానీ ఆ గృహిణికి నేనెవరో తెలీదు, ఈ చెప్పులు కుట్టే అతనికి నేనెవరో తెలీదు, అలా తిడుతుంది అని పోన్లే తిడితే తిట్టింది, నాకు కొంచెం ఇది ఇంట్లో జాగా ఇచ్చింది, ఏదో ఇంత తిండి పెడుతుంది కదా అని మనసులో అలా అనుకుంటున్న చిన్న చిరునవ్వు నవ్వుతాడు. అది మొదటి నవ్వు అవుతుంది. సరే ఇంట్లోకి తీసుకెళ్తారు. ఇంట్లోకి తీసుకెళ్ళి అన్నం పెడతారు. పెట్టిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఏం చేస్తారు, మర్నాడు పొద్దున ఇతను తీసుకొని తన చెప్పులు కుట్టే దగ్గరికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి చెప్పులు ఎలా కుట్టాలి ఏమిటి ఇవన్నీ నేర్పిస్తాడు. అతను ఆల్రెడీ దేవదూత అన్నీ తెలిసిన వాడే, చాలా తొందరగా చాలా షార్ప్ అయిన మనిషి వాడు, చాలా తొందరగా అన్నీ క్యాచ్ చేస్తాడు, పట్టుకుంటాడు. పట్టుకొని ఇంక ఎన్ని రకాలు ఇతను చెప్పింది కొంచెం అయితే అతను ఎన్ని రకాలు సృష్టించి ఎన్నో రకరకాల చెప్పులు, ఎంతో అందమైన చెప్పులు, ఇంకా ఎవ్వరు భూమి మీద కని విని ఎరగనన్ని రకరకాల చెప్పులు కుడతాడు. కుట్టేసరికల్లాను ఇంకా అతనికి ఏంటంటే విపరీతమైన సేల్స్ అయిపోతున్నాయి చెప్పులు కుట్టే అతనికి. ఇద్దరు అయ్యారు, ఒకరికొకరు తోడయ్యారు, మంచిగా ఆలోచించుకుంటున్నారు, చాలా బాగా ఎక్కువ ఎక్కువ చెప్పులు కుడుతున్నారు. ఇంకా ఆర్డర్ల మీద ఆర్డర్లు వస్తున్నాయి, ఎన్ని చెప్పులు కుడుతున్నారో కుడుతున్నారు. జన చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళందరూ కూడా వచ్చేసి ఇతని దగ్గరే చెప్పులు కొనుక్కెళ్తున్నారు. రేటు కూడా రీజనబుల్గా పెట్టారు. ఎంత బాగా ఇతను బిజినెస్ ఫుల్గా అయిపోయి ఇంకా చెప్పలేనంత డబ్బు, ఇల్లు, సంసారం చక్కగాను ఎంత అష్టైశ్వర్యాలతోటి ఇష్ట సంపదలతోటి ఉంటున్నారు. భార్య కూడా సంతోషించింది, పోన్లే అప్పుడు పోతే పోయింది, ఇప్పుడు ఇతను వచ్చినందుకు నా ఈయనకు మంచి హెల్ప్ అవుతుంది, ఈయన కూడా బాగా సంపాదిస్తున్నాడు, నా పిల్లలకి నాకు లోటు లేదు, పోన్లే వచ్చినవాడు మంచివాడు, అతను వచ్చిన వేళ విశేషం మాకు అన్నీ బాగానే కలిసి వచ్చాయి, ఇలా ఏవో తను మనసులో అనుకుంటూ సంతోషంగా అతన్ని బాగా చూస్తుంది, భార్య అన్నం అన్నీ పెడుతుంది, అన్నీ చూస్తుంది. ఇలా కొన్ని రోజులు గడిచేలాను ఒక రారు అక్కడ ఒక రాజ్యంలో రాజుగారికి ఈ సంగతి తెలుస్తుంది.
తెలిసి ఎంతో ఇంత బాగా ఇంత ఇతని గురించి ఇంతలా చెప్పుకుంటున్నారని చెప్పి అతను ఏం చేస్తాడు, ఒక మంచి విలువైన బట్ట క్లాత్ పంపిస్తాడు. పంపించి వీళ్ళతో చెప్తాడనమాట. ఏమని కబురు పెడతాడు, భటులకి ఇచ్చి పంపిస్తాడు. ఇది చాలా విలువైంది ఈ బట్ట, ఇది ఏమాత్రం పాడైనా సరే మళ్ళీ మళ్ళీ దొరకదు, అప్పుడు నీకు మరణశిక్షనే తప్ప దండన తప్ప నీకు వేరే ఏమీ లేదు. కాబట్టి దీని చెప్పులు కుట్టకు, అది కూడా చెప్పాడు, క్లియర్గా చెప్పాడు, చెప్పులు కుట్టకు, షూస్ కుట్టు, బూట్లు కుట్టు అని నాలుగు రకాలుగాను చెప్పాడు. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు చెప్పులు కుట్టద్దు, బూట్లే కుట్టాలి, ఇది లేకపోతే రాజుగారు నీకు మరణదండన వేస్తారు, ఇది బట్ట మటుకు ఏమాత్రం పాడు చేయకూడదు, నువ్వు బాగా కుడుతున్నావు అని రాజుగారు తెలుసుకొని నీకు నీకు ఇమ్మన్నారు, ఎంత అందంగా ఎంత బాగా కుడతావో బూట్లు చూస్తాను అంటాడు. సరే వీళ్ళు నా వంద సార్లు వీళ్ళు చెప్పెళ్ళారు, వీళ్ళు కూడా సరే అని ఇతను ఏం చేస్తాడు, ఈ దేవదూతకి ఇస్తాడు, జాగ్రత్త నువ్వు బూట్లే కుట్టు, చెప్పులు కుట్టకు ఎట్టి పరిస్థితిలోనే అని. సరే అంటాడు, కుడుతను కుడుతూ ఉంటాడు. అయితే ఆ ఊర్లో ఒక ఆచారం ఉందండి, ఏంటంటే ఎవరైనా చచ్చిపోతే కొత్త చెప్పులు కుట్టి వాళ్ళకి ఇస్తారనమాట. ఆ ఊర్లో వాళ్ళు ఇప్పుడు ఎవరో ఒక అతను చచ్చిపోయాడు అనుకోండి, అతనికి ఊర్లో ఎవరో తీసుకెళ్ళి కొత్త చెప్పులు ఇస్తారు, అది అలవాటు ఆనవాయితీ ఉందన్నమాట. అయితే అది అంటే చచ్చిపోయిన వాళ్ళకి మాత్రమే ఇస్తూ ఉంటారు. ఇలా అవుతూ ఉంటుంది. ఇతనేమో కుడుతూ ఉంటాడు, ఈ మంచి బట్ట కదా బాగా కుడతాడు. అయితే ఈ దేవదూత ఏం చేస్తాడు, షూస్ బదులు చెప్పులు కుట్టేశాడు. షూస్ బదులు చెప్పులు కుట్టేశారులా. ఈ చెప్పులు కుట్టే కుర్రాడు మటుకు గజ గజ వణికిపోతున్నాడు. ఏంటి రా, నీకు ఇన్నిసార్లు చెప్పాము, భటులు చెప్పారు, నేను చెప్పాను, ఎట్టి పరిస్థితుల్లో పొరపాటును కూడా, అంటే వీళ్ళు షూస్ కుట్టడం అలవాటు చాలా తక్కువ, చెప్పులు కుట్టడం అలవాటు ఎక్కువ, అందుకని ఆ అలవాట్లో అతను కుట్టేశాడు. ఇతనేమో భయపడిపోతున్నాడు, ఇప్పుడు రాజుగారు దండన వేస్తారు, మరణశిక్ష అంటున్నారు, ఏమిటి నేను ఇప్పుడే కదా నా వ్యాపారం వృద్ధి అయింది, నా సంసారం పైకి తీసుకొస్తున్నాను, నువ్వు ఇలా కుట్టావు, ఇప్పుడు నీకేమో ఉంటుందో లేదో తెలియదు కానీ నాకైతే మరణశిక్ష వేస్తారు, నా పిల్లలు మా భార్య ఏమైపోతారు, నాకెందుకు ఇలా చేసావు నువ్వు, నేను నాతో పాటు నీకు దండన పడుతుంది, ఎందుకంటే నువ్వు కుట్టావని చెప్తాను, కానీ నా నిర్లక్ష్యం వల్ల నువ్వు చేసావు అనుకుంటారు వాళ్ళు, ఎలాగా అని చెప్పి రకరకాలుగా బాధపడుతూ ఇతను తిడుతూ ఉంటాడు. ఇవి సరే ఏం చేద్దాం ఏం చేద్దాం, మళ్ళీ పోయి మరొకటి కుడదాము తెచ్చండి, ఈ బట్ట మళ్ళీ దొరకదు. ఒకే ఆ రాజుగారి దగ్గర ఉన్న కాస్ట్లీ బట్ట అనమాట, చాలా ఖరీదైన బట్ట, అది మళ్ళీ మళ్ళీ దొరకదని ముందే చెప్పించారు కదా. ఇలా బెంగళూరు అయిపోతుంది, ఆ రాత్రి అయిపోతుంది, ఆలోచిస్తూనే ఉంటారు. మర్నాడు పొద్దునే ఏమిటి వార్త, రాజుగారు చచ్చిపోయారు అని. సడన్గా రాజుగారికి ఏ హార్ట్ అటాక్ వచ్చింది, చచ్చిపోయారు అని.
అయితే ఇతను చచ్చిపోయి రాజుగారు చచ్చిపోయారని దండోరా వేస్తారు. దండోరా వేయగానే ఇతను భయ ఆశ్చర్యపోయాడు అనమాట. చెప్పులు కుట్టే యువకుడు, నీకు ఎలా తెలుసునా అంటే, నీకు తెలిస్తేనే కదా నువ్వు చెప్పులు రాజుగారు చచ్చిపోతారని తెలిస్తేనే కదా నువ్వు బూట్లు కుట్టకుండా చెప్పులు కుడతావు, నీకు ఎలా తెలుసును అంటాడు. అయితే ఇతను దేవదూత కదా, ఇతను బయటకు నేను దేవదూతనని చెప్పాడు, అతనికి తెలిసే కుట్టాడు, రాజుగారు చచ్చిపోతారని తెలిసే చెప్పులు కుట్టాడు అని మనసులో అనుకున్నా నవ్వుకుంటాడు. రెండో నవ్వు, ఆహా ఇది ఇది ఇలా నిజమే అయింది కదా నేను ఊహించింది. ఇతను చెప్పులు కుట్టేవాడు చాలా అడుగుతాడు, నీకు ఎలా తెలిసింది, నువ్వు ఎందుకు చెప్పులు ముందే ఎందుకు ఊహించి కుట్టావు, ఎలాగైంది, నువ్వెవరు ఎవరంటే దేనికి మాట్లాడు చిన్న నవ్వు నవ్వేస్తాడు. నవ్వేసి అంటే ఓ విరక్తి నవ్వు నవ్వుతాడు అనమాట. ముందేమో చిరునవ్వు నవ్వుతాడు, ఇప్పుడేమో విరక్తిగా నవ్వుతాడు. నవ్వి నీకు ఇప్పుడు తెలియదు, నేను ఇప్పుడు రెండు రెండు నవ్వులు నవ్వాను, నేను మూడో నవ్వు నవ్వుతాను, నవ్విన తర్వాత నేను ఎవరో ఏమిటో నీకు తెలుస్తుంది, అప్పటిదాకా నేను ఎవరో నీకు చెప్పను అని చెప్పి అంటాడనమాట. అంటే అలా కాదు, నువ్వెవరో ఏంటో చెప్పకుండా అసలు ఎందుకు వచ్చావు, నువ్వు వచ్చాక నా వ్యాపారం ఇంత వృద్ధి చెందింది, నాకు ఇంత బాగుంది కదా చెప్పు చెప్పు అంటాడు. నేను మూడో నవ్వు నవ్విన తర్వాత నీకు అన్ని విషయాలు బయటికి తెలుస్తాయని ఈ దేవదూత ఈ చెప్పులు కుట్టే యువకుడికి చెప్తాడు. ఇలా అయిపోతుంది. ఇంకా ఏంటి, అలా వీళ్ళు ఒక రోజు ఎక్కడికో వెళ్తూ వెళ్తూ ఉంటారు వీళ్ళిద్దరు కలిసి. వెళ్తూ వెళ్తూ ఉంటే అక్కడ ఒక ముగ్గురు అమ్మాయిలు కనిపిస్తారు. అరే ఈ ముగ్గురు అమ్మాయిలు నేను ఎక్కడో చూశాను ఎక్కడో చూశాను అనుకుంటుంటాడు దేవదూత. అయితే ఇతను అడుగుతాడు, నువ్వేంటి వాళ్ళని చూస్తున్నావు, ఏంటి నీకు తెలుసునా అంటే, లేదు వీళ్ళని ఎక్కడో చూశాను ఎక్కడో చూశాను, నాకు ఎక్కడ చూశానో గుర్తుకు రావట్లేదు, ఆలోచిస్తున్నాను అంటాడు. అయితే సరే చూసి వెళ్ళి అక్కడ ఒక వీళ్ళ ముగ్గురు అమ్మాయిని దగ్గరగా పెట్టుకొని ఒక ఆవిడ ఉంటుంది అక్కడ. ఉంటే అమ్మ అమ్మ ఈ అమ్మాయిలు ఎవరు ఎవరు నువ్వు ఎందుకు వీళ్ళ ఎవరు వీళ్ళు నువ్వెవరు ఏంటి అని అడుగుతాడు. అప్పుడు అది ఆవిడ చెప్తుందనమాట, ఏం లేదు వీళ్ళు మా పక్కింటి వాళ్ళు, అయితే వీళ్ళ అమ్మ చచ్చిపోయింది, వీళ్ళ అమ్మ చచ్చిపోతేను మాకు పిల్లలు లేరు, మా అందుకని ముగ్గురు పిల్లల్ని మేము దత్తత తీసుకొని పిల్లల్ని ప్రాణప్రదంగా పెంచుకుంటున్నాము, మాకు ఎంతో సంతోషంగా ఉంది, ఆ పిల్లల్ని పెంచుకోవడం మాకు ఎంతో హాయిగా సంతోషంగా ఉంది, మాకు ఎంతో కులా ఇప్పుడు ఎంతో కులాసాగా ఉన్నాము పిల్లలు మేము కూడాను అంటే అంటే అప్పుడు దేవదూత అనుకుంటాడు, ఆహా యమధర్మరాజుకు అన్నీ తెలుసు, బ్రహ్మదేవుడు రాసిన రాత అందుకే కదా ఇలా రాశాడు, అందుకే యమధర్మరాజు చెప్పి తీసుకొచ్చాడు, ఎందుకంటే ఆ తల్లి బతుకున్నగాను వీళ్ళకంటే ఇంత మంచి జీవితం ఉండదు, ఎందుకంటే ఆవిడ కూలి పనులు చేసుకుని ఓ పూటకు పెట్టి ఓ పూట పెట్టగా గంజి నీళ్లు తాగుతూ బతికేది, వీళ్ళని ఇంత మంచి ఇంట్లో పడేయాలని చెప్పి యమధర్మరాజు బ్రహ్మ రాసిన రాతకి యమధర్మరాజు ఈవిని తీసుకురమ్మన్నాడు. కానీ నేనేం చేశాను, వీళ్ళు తల్లి లేని పిల్లలు అవుతారని నేను వదిలేసి వెళ్ళాను, ఆ శాపానికి నేను భూమి మీదకి వచ్చాను. కానీ నాకు తెలిసింది ఏంటంటే ఈ పిల్లలు తల్లి చచ్చిపోవడం వల్ల పిల్లలు ఎంతో చక్కగా ఎంతో డబ్బున్న ఇంట్లో పడ్డారు, ఎంతో సంతోషంగా ఉన్నారు అని మూడో నవ్వు నవ్వాడు అనమాట. అప్పుడు సంతోషంతో నవ్వాడు నవ్వు. నవ్వేసరికల్లా అప్పుడు అతను ఏమంటాడు, ఏమ తను దేవదూత పైలోకానికి వెళ్ళిపోతాడు, దేవలోకానికి. చూసారా, భవిష్యత్ ఏం జరుగుతుందో మనకెవ్వరికీ తెలియదు, దేవదూతకే తెలియలేదు. ఏమిటి ఈ తల్లి పిల్ల తల్లి చచ్చిపోతే పిల్లలు ఎంత సుఖపడతారని అతనికే తెలియలేదు. బ్రహ్మ బ్రహ్మదేవుడు తెలుసు, యమధర్మరాజుకే తెలుసు. కానీ బ్రహ్మదేవుడు కూడా యమధర్మరాజు కూడా ఈ దేవదూతగానే, దూతలుగా అన్నీ చెప్పరు కదా, దూతగా ఏం చెప్పలేదు. అప్పుడు అనుకుంటాడు, ఆహా మనం ఎంత మూర్ఖులము మానవ. అప్పుడు ఇత ఈ అబ్బాయికి కూడా చెప్తాడు ఈ విషయాలన్నీ. చెప్తే అప్పుడు ఈ అబ్బాయి కూడా అనుకుంటాడు, భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలియదు, ఏదో జరుగుతుంది ఏమిటో అవుతుందని ఊహించుకొని ఇప్పుడు ఉన్నదాన్ని సుఖంగా అనుభవించము. పోనీ జరుగుతుంది మంచిగా జరుగుతుందని ఆలోచిస్తామా? ఆలోచించము. ఏదో చెడు ముందు ఆలోచిస్తాం, తర్వాత మంచి ఆలోచి జరుగుతుందేమో అనుకుంటాం, చెడు గ్యారంటీగా జరుగుతుంది అనుకుంటాం. నెగిటివ్ థింకింగ్ ఎక్కువ ఉంటుంది, ఈ పాజిటివ్ థింకింగ్ ఉండదు. కాబట్టి ఎప్పుడూ కూడాను మనం భవిష్యత్తు గురించి ఆలోచించకూడదు. ఈ ఈ ఇప్పుడు జరుగుతుంది వర్తమానం ఏం జరుగుతుందో దాన్ని అనుభవించాలి, దాంతో సుఖంగా ఉండాలి, దా ఉన్నదాంతో తృప్తిగా ఉండాలి అని చెప్పి అనుకుంటాడు అన్నమాట చెప్పులు కుట్టేవాడు కూడా. ఇది మనందరికీ వర్తిస్తుంది కదండి. రేపు ఏం జరుగుతుందో, ఎల్లుండి ఏం జరుగుతుందో, లేకపోతే ఈ డబ్బులు దాచుదామా, లేకపోతే ఈ చీర దాచుదామా, లేకపోతే ఈ నగలు దాచుదామా, లేకపోతే బయటికి వెళ్తే మనకి ఏమన్నా అయిపోతుందేమో, ఇంట్లో వెళ్ళొద్దు, ఇంట్లోంచి బయటికి వెళ్ళొద్దు. జరగవలసింది జరుగుతాయి. భవిష్యత్తులో రేపు ఏం జరుగుతుందో అని ఇవాళ ఆలోచించి ఇవాళ ఉన్న ఈ క్షణికం ఈ ఉన్న ఆనందాన్ని కూడా పోగొట్టుకుంటాం. రేపు జరగవలసింది మంచి జరిగితే ఓకే, హ్యాపీ అందరూ. చెడు జరిగితే ఈ నిన్నటి ఆనందం కూడా మనం అనుభవించలేదే అని అప్పుడు అనుకుంటాం. నిన్న అంత అవకాశాలు వచ్చినా మనం వదులుకున్నాం, ఇవాళ ఇలా అయిపోయామే అనుకుంటాం. కాబట్టి ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి ఆలోచించకూడదు. రెండో పాయింట్ ఏంటంటే పాజిటివ్ థింకింగ్ ఉండాలి, నెగిటివ్ థింకింగ్ ఉండకూడదు ఎప్పుడు కూడాను. అనవసరమైన ఆలోచన అనమాట. ఏమంటే పాజిటివ్ థింకింగ్ వల్ల ఏంటి, ఆలోచించడం వల్ల ఏంటి అంటే నెగిటివ్ థింకింగ్, నెగిటివ్ పనులు అయినా అందులో పాజిటివ్ వెతుక్కుంటాం మనం అనమాట. అక్కడ ఏది వ్యతిరేక పనులు అవుతాయి. కానీ ఇప్పుడు ఎక్కడికో వెళ్తూ ఉన్నాం, చిన్న ఎగ్జాంపుల్, వెళ్తూ ఉంటాం, ఎక్కడో కాల్ ఇంట్లోనే పోనీ అనుకుందాం, లేదా బయటకో వెళ్ళకూడదు వెళ్ళకూడదు అనుకుంటే దిగుతాం, వెళ్తాం, బయటికి వెళ్తాం, రోడ్డు మీదకి వెళ్తాం, ఎక్కడో కాలు జారి పడతాం. కాలు జారి పడిపోతే కాలు విరుగుతుంది, అక్కడితో అయిపోయింది కదా. బయటికి వెళ్తే నీకు చావు వస్తుంది అని ఎవరో చెప్తారు. అయినా మనం భయం భయంగా అర్జెంటు తప్పదు బయటికి వెళ్ళాలి అని చెప్పి వెళ్తాం కదా, ఆ చావు వస్తుందేమో చావు వస్తుందేమో అని. కానీ ఏదో పడిపోయి కాలు విరిగిపోయి అంతంతో వచ్చేస్తాం. అప్పుడు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది, అమ్మయ్య కాలు విరిగింది, చావు రాలేదు, ఏ యాక్సిడెంటో ఎక్కడో they bus కింద పడిపోయి ఏదో ప్రాణాలు పోలేదు, రోడ్డు మీద పక్కన కాలు జారి పడ్డాను, లేదా వెహికల్ మీద పడ్డాను, ఇలా అనేసుకుంటాం అన్నమాట.
అందుకని భవిష్యత్తు గురించి ముందు నెగిటివ్గా ఆలోచించకండి, పాజిటివ్ అది పాజిటివ్గా ఆలోచించుకుంటూ మీరు వెళ్తే కనుక నీకు కనీసం కొంచెం చెడు జరిగినా అందులో గుడ్డిలో మెల్లన్నట్టు యాక్సిడెంట్ అయినప్పుడు ఎక్కడో పడిపోకుండా అక్కడే రోడ్డు మీద పడి కొంచెం కాలో చెయ్యో విరిగి హ్యాపీగా ఇంటికి వచ్చి అది ఏదో ట్రీట్మెంట్ చేయించుకున్నా తగ్గిపోతుంది, హ్యాపీ లైఫ్ లివ్ చేస్తాం. ఇదండి కథ. చూసారు ఎంత బాగుందో కదా. భవిష్యత్తు గురించి ఆలోచించి ఏమిటి సాధిస్తాం మనం? ఏమీ సాధించాం. టెన్షన్లు, బీపీలు, షుగర్లు తెచ్చుకుంటాం. ఈ రోజు హ్యాపీగా గడిచిపోయిందా, మంచం ఎక్కామా, పడుకున్నామా, రాత్రి అయితే హ్యాపీగా ఉన్నామా అనుకోవాలి. ఈ కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. సరేనా? వెళ్దామా పొడుపు కథలోకి? పొడుపు కథ నిన్న ఏమిటి అడిగాను? మతిగాని మతి. ఏమిటా మతి అని అడిగాను. రెండని చెప్పారు, పెట్టారు చాలామంది. దిగుమతి, శ్రీమతి, బహుమతి ఏమన్నా చెప్పచ్చు. మన తెలుగులో నానా అర్థాలు ఉంటాయి కాబట్టి కరెక్ట్ అండి. పెట్టిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. ఇవాళ పొడుపు కథ ఏంటంటే, మా ఇంటి వెనకాతల టెంకాయ మాను అందరూ చూస్తారు, నేను మటుకు చూడలేనండి. ఇది అందరికీ జరిగేది. అందరి ఇంట్లో వెనకాతల టెంకాయ మాను ఉంటుంది, అందరూ ఇంకొకళ్ళు చూస్తారు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చూస్తారు, కానీ మనం చూడలేము. ఏమిటో అది తెలుసునా? జవాబు పెట్టండి. వాళ్ళు చాలామంది పెట్టారు, అలాగే అందరూ పెట్టండి, సరదాగా ఉంటుంది. ఓకేనా? తప్పకుండా మొత్తం కథ వినండి, భవిష్యత్తు గురించి ఎలా ఉంటుందో ఆలోచించండి, టెన్షన్ పడకుండా హ్యాపీయెస్ట్ లైఫ్ లీడ్ చేసుకుందాం. Thank you, bye.